హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మేము కనపర్తిపాడు వీడియో పెట్టానండి. తర్వాత నెక్స్ట్ ఇక్కడికి అడవిలో శివాలయం అంటండి, ఇక్కడికి వచ్చామన్నమాట. శివుడు అండి ఇక్కడ కూడా ఎంట్రన్స్ అనమాట. వెదురు చెట్లు చుట్టూ చాలా చాలా పెద్ద పెద్ద చెట్లు అనమాట. ఇంకా టికెట్ తీసుకోవాలి అన్నారు అభిషేకానికి. మేమైతే పాలు కొబ్బరికాయలు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము. పెద్ద బిల్వ చెట్టు అండి, చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. చాలా బాగుంది గుడి మాత్రం. చుట్టూ అడవి అన్నారు కానీ చెట్లు మాత్రం ఉన్నాయి. కానీ మామూలుగా జనాలు బాగానే తిరగచ్చు, బాగా వెహికల్స్ అన్నీ వస్తున్నాయి. టికెట్ తీసుకోవాలన్నారు, 50 రూపాయలు అంటండి అభిషేకానికి టికెట్. నేనైతే అభిషేకానికి టికెట్ తీసుకొని ఇదిగోండి వచ్చేసాను అనమాట. ఇంకా వాళ్ళు కొంతమంది పాలు తెచ్చుకోలేదు, కొనుక్కుంటున్నారు. అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడే. పాలు, టెంకాయలు, ఏమేమి పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం దొరుకుతున్నాయండి. ఇంకా అక్కడ పంతులు గారు ఉండి అక్కడ దీపారాధన చేసుకొని రండి అమ్మ అభిషేకానికి అన్నారు. తెల్ల మద్ది చెట్టు అంట, సాక్షాత్తు శివరూపం అంటండి చెట్టు. ఇదే ఫస్ట్ టైం అండి నేను చూడటము. పెద్ద చెట్టు అండి. అందరూ అక్కడైతే దీపాలు పెట్టుకుంటున్నారండి. చూడండి పెద్దదనమాట, మద్ది చెట్టు అంట. శివలింగం పెట్టారు, అక్కడ రాసి ఉన్నారనమాట, తెల్ల మద్ది చెట్టు సాక్షాత్తు శివరూపం అని. చుట్టూ అయితే చూడండి ఎంత బాగున్నాయో, అడవులాగా. ఎక్కువ మంకీస్ ఉన్నాయి. అడవిలాగా అంటే అడవే అన్నారు, అడవిలో శివాలయం అంటారంట. కానీ మనుషులు అయితే బాగానే తిరగచ్చు, వెహికల్స్ అన్నీ వెళ్తున్నాయి, బాగానే వెళ్ళొచ్చు అనమాట. వసతి అంతా బాగుంది, అన్నదానాలన్నీ చేస్తున్నారనమాట. మరి డైలీ చేస్తారో ఎప్పుడో చేస్తారో తెలియదు, ఇప్పుడు కార్తీక మాసం అని చేస్తున్నారో తెలియదు. ఇంకా అందరం అయితే దీపారాధన కార్యక్రమాలు మొదలు పెట్టేసుకున్నాం. ఒక్కొక్కళ్ళం ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టుకుంటున్నాము. ఆ చెట్టు అయితే నేను ఇదే ఫస్ట్ టైం అండి చూడటం. నాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా ఎప్పుడు చూడలేదంట. అందుకనే అందరూ అది చూసుకొని ఆ కాయలు అవి కోసుకొని అందరూ దీపారాధన చేసుకొని ఎవరెవరి మనసులో కోరికలు వాళ్ళందరూ మనస్ఫూర్తిగా కోరుకొని ఉసిరి దీపాలు, పిండి దీపాలు అన్నీ పెట్టుకున్నామండి. గాలి అయితే వస్తుందండి, విపరీతంగా గాలి వస్తుంది. చుట్టూ ఎడారి కదండి. అడవి అయితే చాలా బాగుందండి. శివాలయం బాగుంది, అమ్మవారు బాగున్నారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉన్నారు, మానసాదేవి ఉన్నారు, అందరూ ఉన్నారు. ఒక్కొక్కటి నిదానంగా ఇట్లాగా ఒకదాని వస్తుంది. నేను ఇంకా చెప్తున్నానండి ముందుగానే. నచ్చితే కనుక వీడియో ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మంచి కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. చిన్న ఛానల్ వాళ్ళని అందరూ కొంచెం ఎంకరేజ్ చేయండి. ఏదో నా ఇట్లా పూజా కార్యక్రమ వీడియోలు ఏదో తెలియని వాళ్ళ కోసం పెడుతున్నా, తెలిస్తే సంతోషం అండి. తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదండి. నేనైతే తెలియదు, ఇది నాకు ఇదే ఫస్ట్ టైము, నాకైతే తెలియదు అనమాట. ఎవరైనా వెళ్ళుంటే మంచిదండి. ఇప్పుడైతే ఇప్పుడు వెళ్ళినా రేపుడికి, ఇప్పుడు వెళ్ళి వచ్చేసి మళ్ళీ రేపు వెళ్ళినా అలాగ ఏదో ఒకటి మార్చేస్తున్నారంట. చూడండి పెద్ద శివలింగం. ఇంతకుముందు వేరే వాళ్ళు కూడా వచ్చున్నారు, మాతో వచ్చిన ఆంటీలు కూడా. కాకపోతే అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉందమ్మా అన్నారు. ఇంకా కార్యక్రమం అయిపోయి వచ్చాము. మా చేతులతో చక్కగా శివాలయానికి అభిషేకం అయితే చేపించారు పంతులు గారు. గోత్రనామాలు చదివి మనల్ని స్పర్శ దర్శనం అంటారు కదా, అట్లా స్పర్శతో మనం చేతులతో వాటర్ పోసారు, కడగమన్నారు. అందరూ పాలు తెచ్చారు, ఆ పాలన్నీ చెంబులో పోసుకోమన్నారు, ఒక్కొక్కరిని చేయమన్నారు. ఇంకా ఆంటీ వాళ్ళందరూ కలిసి చేసేస్తుంటే సరేలేని ఇంకెట్లా చేసినా ఒకటే అని చెప్పి అందరం అనమాట ఇంకెవరికి తగ్గట్టుగా అట్లాగా పోసేసాము. అందరం పట్టుకొని చక్కగా సంతోషంగా అనిపించింది. అందరం చక్కగా చేతులతో, మన చేతులతో మనం అభిషేకం చేసుకునే ఆ అదృష్టాన్ని ఆ స్వామివారు పంతులు గారు మనకిచ్చారు. ఇంకా పెద్ద పంతులు గారు ఉన్నారు అక్కడ. పిండి దీపం, ఉసిరి దీపం దానం ఇద్దామని, దీపదానం ఇద్దామని ఏదో మనకున్నంతలో మోయిన దక్షిణ పెట్టి తాంబూలంతో సహా పెద్ద పంతులు, చాలా పెద్దవారండి బ్రాహ్మిన్స్. ఇంకా ఆయన కూర్చొనే ఉన్నారు కూడా, పైకి కూడా లెగలేరు అనమాట. అట్లాగే అనమాట అన్నీ రెడీ చేసుకొని ఆయనకైతే ఏదో ఒక దీపదానం ఇచ్చుకొని గోత్రనామాలు చదివించుకొని, అవి కూడా చదవలేకపోతున్నారు, నమస్కరించుకుంటున్నారు. అంత పెద్ద ఆయన కదండి, అందుకని ఇచ్చానండి. ఇక్కడైతే మంకీస్ ఆడుకుంటున్నాయండి. అందరూ మాతో వచ్చిన స్వాములు చూస్తూ ఉన్నారు అక్కడ కూర్చొని. కొంతమంది ఇచ్చారు, కొంతమంది ఇవ్వలేదు, ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు. ఇంకా ఆ పంతులు గారికి ఇచ్చానండి. ఆయనని కాదు ఎవరికైనా ఇస్తాను నేను. ఇంకా ఆయన పెద్ద ఆయనలాగా అనిపించి ఆయనకి ఇవ్వాలనిపించి ఆయనకి ఇచ్చానండి. అక్షంతలు అన్నీ ఇచ్చాను, దీవిచ్చారు, మనస్ఫూర్తిగా దీవించారు. చక్కగా అంతవరకు సంతోషం అండి. ఆయన మాటలు కూడా ఎక్కువగా రాలేకపోతున్నాయి, అంత పెద్ద పండితులు అనమాట, ఎన్నో చూసుంటారు కదండి. అలాంటి వాళ్ళకి మనం ఏదైనా చిన్న ఏదో ఒకటన్నా అట్లాగా అట్లా చేస్తే దీపదానము ఏదో తాంబూలం ఇస్తే మంచిదని అనిపించి ఇచ్చానండి. ఆయన చేత ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. మనం ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఇంకా ఇంతకింతకి ఇంకా 10 మంది పోయి 100 మంది అట్లా మన స్తోమతను బట్టి మన స్తోమత కొద్దీ అట్లాగా ఏదో ఒకటి అట్లా ఇవ్వాలని నేనైతే అందరూ ఇవ్వగలిగే స్టేజికి రావాలని మనస్ఫూర్తిగా శివయ్యని కోరుకుంటున్నానండి. అందరికీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలుంటే కనుక చూడండి. చాలా బాగుంది టెంపుల్. నెల్లూరు జిల్లా వెంకటాచల గ్రామంలో వెలసి ఉన్న శివాలయం అండి. మానస అమ్మవారు అన్నాను కదండి. నాగశిలలు, చుట్టూ నాగశిలలు, ఎదురుగుండా పెద్ద ప్రత్యక్షంగా పుట్టండి, నిజమైన పుట్టేనండి. అందరూ కొంతమంది అనుకుంటారు కదా, పెద్ద పుట్టేనండి. అక్కడ మానస అమ్మవారంట. అమ్మవారు విగ్రహం పైన వచ్చి నాగ పడగలు ఉన్నాయన్నమాట. ఏదో అమ్మవారికి మనకు తోచింది ఇచ్చుకున్నాము. ఆయనకు కూడా అక్షంతలు వేశారు. ఏదో పండు ఫలము అన్నీ ఇచ్చుకున్నాము, అందరూ ఇచ్చుకున్నారు. ఇంకా పుట్టకు కూడా పసుపు కుంకుమ వేసాము. ఇంకా మనం చెప్పబడలేదు కదండి, సాక్షాత్తు మనకి నిజంగా డైరెక్ట్గా కనిపించే ఒక దైవ దర్శనం కదండి. అట్లాగే ఇంక పుట్ట అంటే అట్లాగే అందరం భావిస్తాం కాబట్టి మనం ఎంతో అదృష్టం కదండి మన వాళ్ళకి, హిందువులందరికీ చక్కగా ఇలాంటి అవకాశాలు అందరూ మనకే ఉంటాయి కాబట్టి అలా అందరూ ఉపయోగించుకోండి, భక్తితో ఉండండి. పెద్ద ముత్తైదు కనిపించారండి. పంతులు గారు వాళ్ళు అక్కడ వర్క్ చేసేవాళ్ళు అనుకుంటా. ఇంకా వాళ్ళు మంత్రాలు చదువుతుంటే మాకు కూడా అక్షంతలు వేయండి అని చెప్పి వాళ్ళకి కొంచెం పసుపు కుంకుమ ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి బయలుదేరామండి. నెల్లూరు జిల్లాలో మాగుంట లేఅవుట్లో ఏడుకొండలవాడ స్వామి అండి. శ్రీనివాస కళ్యాణం జరుగుతుంది. అక్కడ కూడా బొట్టు పెట్టించుకున్నాము. అయిపోయిన తర్వాత దర్శనం చేసుకున్నాము. శ్రీనివాస కళ్యాణాన్ని కూడా దర్శనం చేసుకున్నాను. అందరం దర్శనం చేసుకున్నాము. మా అదృష్టం అక్కడ అది జరుగుతుంది ఆ టయానికి. ముందు దర్శనం వాళ్ళు లేట్ అయింది మాకు. వాళ్ళు అక్కడ నైవేద్యానికి తెర వేస్తున్నాము, మళ్ళీ 1 అవర్ పడుతుంది అన్నారండి. అందుకని ముందు ఏం చేసామంటే అందరం వెళ్ళిపోయి దర్శనం చేసుకున్నాం. దర్శనం అయిపోయాక తెర వేసేసారు. ఇంకా 1 అవర్ పడుతుందంట. మళ్ళీ అంతసేపు అందరూ ఉండాలి కదండి, మళ్ళీ మేము వేరే దగ్గరికి వెళ్ళాలి. అందుకని దర్శనం చేసుకున్నాము. పక్కనే మండపంలో శ్రీనివాస కళ్యాణం జరుగుతుంది. ఎంతో అదృష్టం, చూసుకున్నాము, నమస్కరించుకున్నాము, చిన్న వీడియో తీసుకున్నాము. తర్వాత వచ్చి నిదానంగా కూర్చొని ప్రశాంతంగా అందరం దీపాలు పెట్టుకున్నాము. మాకు తోచింది, మాకు తెలిసింది అక్కడ చేసుకున్నామండి. ఇంకా అక్కడి నుంచి బయలుదేరేసాము. అందరూ కొబ్బరికాయలు అన్నీ కొట్టుకొని నమస్కరించుకొని ఎవరెవరి మనసులో కోరికలు వాళ్ళు చెప్పుకొని. ఇది మూడో దర్శనం అండి. ఫస్ట్ కనపర్తిపాడు వీడియో పెట్టాను కదా, తర్వాత వచ్చి శివాలయము, తర్వాత వెంకటేశ్వర స్వామి వారు అండి. ఇది మూడో దర్శనం అండి. ఇట్లా చేసుకున్నామంటే ఇంకా వేరే చోటకి వెళ్ళాలా. ఈ రెండు వీడియోలు కలిపి చిన్న వీడియోలని ఒక వీడియో కింద పోస్ట్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మంచి కామెంట్ చేయండి, మంచి మనసుతో ఒక లైక్ ఇవ్వండి. చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకంగా నా ధన్యవాదాలండి. చిన్న చిన్న వాళ్ళని సపోర్ట్ చేయండి. మా ఛానల్లో ఏమైనా తప్పు ఒప్పులు ఉంటే తప్పకుండా చెప్పండి, మేము వాటిని సరిదిద్దుకుంటాను. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా తప్పక నేను వాళ్ళ మాటకి నేను కట్టుబడి దాని ప్రకారం నడుచుకుంటాను. తెలియని విషయాలు తెలుసుకోవటంలో తప్పు లేదు. మనకు తెలిసింది మనం చేసాము. చూడండి, ఇంకో శివాలయానికి వచ్చాము, దర్శనం చేసుకుందరు అన్నారనమాట. అక్కడ కూడా వచ్చాము. పెద్ద బిల్వ చెట్టు ఉంది, నమస్కరించుకున్నాం, ఒక ప్రదక్షిణ చేస్తున్నాం అనమాట. ఇక్కడైతే దీపాలు అవన్నీ కార్యక్రమం పెట్టుకోవాలా, లేట్ అయిపోతుందని ఇంకా గుళ్ళోకి వెళ్ళేసి అమ్మవారికి నమస్కరించుకొని ఒక ప్రదక్షిణ చేసేసాము. ఇది కూడా ఇక్కడ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణేశ్వర శివాలయం అండి. ఓకే అండి, అందరికీ బాయ్ అండి. ఓం నమ శివాయ.